ఇంత మంచి మార్కులు మీరు తెచ్చుకోవడానికి కారణాలు ఏంటి అని అంటే వన్ బై వన్ చూస్తాను. ఫస్ట్ మీ parents విశ్వసించి tirumala Visakhapatnam మీద చాలా నమ్మకంతో పిల్లలు బాగుంటారు అక్కడ ఆ కాలేజీలో మనం జాయిన్ చేస్తే వాళ్ళు బోర్డ్ ఎగ్జామ్ మార్కులే కాకుండా రేపొద్దున జేఈ మెయిన్స్, నీట్, అలాగే అడ్వాన్స్ ఎగ్జామ్స్ అవి రాసి మంచి కాలేజీల్లో వాళ్ళు అడ్మిషన్స్ తీసుకుంటారు, వాళ్ళకి మంచి కెరీర్ ఉంటుందన్నటువంటి ఆలోచనతోటి అపారమైన నమ్మకంతో తల్లిదండ్రులు తీసుకొచ్చి మమ్మల్ని ఇక్కడ పెట్టి వాళ్ళు శ్రమ పడి ఆ రూపాయి ఆ రూపాయి పోగు చేసి పట్టుకొచ్చి మనకి ఇక్కడ ఫీజులు కడుతున్నారు. కరెక్టేనమ్మా? I express my heartful thanks to your parents. ఎందుకంటే వాళ్ళే అలా చేయకపోతే మీరు ఇక్కడ ఉండరు, మేము కూడా ఉండం ఇక్కడ. సో మనందరం ఇక్కడ ఇంత హ్యాపీగా మన పనులు మనం చేసుకుంటున్నాం అంటే ఆ parents యొక్క ఎఫర్ట్ అది ప్రతి వాళ్ళని కూడా గుర్తుపెట్టుకోవాలి. మేము గుర్తుపెట్టుకుంటాం డెఫినెట్గా, ఎప్పుడు గుర్తుపెట్టుకుంటుంటాం. ఇక్కడ రూపాయి రావాలంటే అమ్మ నాన్న ఇక్కడ చెమట కార్చాల్సిందే, కరెక్టేనా? వాళ్ళ బ్లడ్ మరగాల్సిందే అక్కడ. ఇక్కడ రూపాయి కట్టాలి అంటే ఇక్కడ రూపాయి కడితేనే మనం హ్యాపీగా చేసుకోగలుగుతాం. కాబట్టి అందరం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మాకన్నా మీకన్నా ఫస్ట్ గ్రేట్ పీపుల్ వాళ్ళే. ఎందుకంటే వాళ్ళు తిని తినక అదే వాళ్ళ ఖర్చుల్ని తగ్గించుకుని ఏవేవో ఎంజాయ్ చేద్దాం అనుకుని కూడా కట్టేసి, ఇంకా క్లియర్గా చెప్పాలంటే లగ్జూరియస్ లైఫ్ వైపు వెళ్లకుండా పిల్లల్ని బాగా చదివించుకోవాలంటే ఇవన్నీ మనం కట్ చేసుకోవాలని చెప్పి కట్ చేసుకుని ల్యాక్స్ ఆఫ్ రూపీస్ ఇన్వెస్ట్ చేసి మిమ్మల్ని చదివిస్తున్నారు. కరెక్టేనా? ఏమో కరెక్టా కదరా? So let us express our gratitude to ఏమో those parents. గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా నాన్నకి. రైట్? ఆ గ్రాటిట్యూడ్ ఉండాలి మనకు కంపల్సరీగా. So first credit goes to your mother and father. ఇక సెకండ్, జనరల్గా parents చాలా కాలేజీలకి తీసుకెళ్ళి ఫీజులు కట్టి పిల్లల్ని జాయిన్ చేస్తారు. బట్ అన్ని కాలేజీల రిజల్ట్స్ ఇలా రావు. అదే అమ్మ నాన్న అదే కష్టం అదే రూపాయి పట్టుకెళ్ళి కాలేజీలో కడుతుంటారు. బట్ ఇంత పాస్ పర్సంటేజ్లు రావు, ఇంత మంచి మార్కులు రావు, ఈ జేఈ మెయిన్స్ నీట్ ఎగ్జామ్స్ అవి ఇలా రాయరు, ఇన్ని సీట్లు రావు. మరి అదే పిల్లలు అదే parents అంటే కారణం ఏంటి తేడా అక్కడ? It is always the guru, అంతేనా? ఏమిరా? It is always the guru. ఎందుకంటే మీరు ఎక్కడైతే పెరుగుతున్నారో, ఏ టీచర్లు అయితే ఏ లెక్చరర్స్ అయితే మీకు లెసన్స్ చెప్తున్నారో, ఏ ఎన్వైరన్మెంట్లో అయితే మీరు ఉన్నారో అక్కడ ఒక కల్చర్ ఒకటి ఉంటుంది. ఆ కల్చర్లో మీరు పెరుగుతూ ఆ లెక్చరర్స్ యొక్క పర్యవేక్షణలో, అదే ఆ సూపర్విజన్లో మీరు చక్కగా చదువుకుంటూ మీ డౌట్స్ క్లియర్ చేసుకుని, అలాగే వాళ్ళు పెట్టినటువంటి ఎగ్జామ్స్ రాసుకుని ఎవాల్యుయేషన్ చేస్తూ మళ్ళీ కరెక్షన్స్ చేస్తూ మీకు అడ్వైజ్ చేస్తూ మీరు ఎక్కడ తప్పులు చేస్తున్నారో చెప్తూ మిమ్మల్ని ఎప్పటికప్పుడు రిఫైన్ చేసి అర్థం క్లియర్గా మీలో క్లారిటీ పెంచి సబ్జెక్ట్ మీద క్లారిటీని డెవలప్ చేసి, ఇంకా క్లియర్ చెప్పండి క్రిస్టల్ క్లారిటీని మీకు డెవలప్ చేసి మీరు అంత మంచి మార్కులు సబ్జెక్ట్ మీద క్లారిటీని డెవలప్ మంచి మార్కులు తెచ్చుకోవడానికి ఉపయోగపడుతున్నటువంటి టీము. మీరు అన్ని ఎగ్జామ్స్ రాస్తే ఆ పేపర్లు ఎవాల్యుయేట్ చేయడం నరకం కదా. కాబట్టి next credit goes to the team of teachers, both teaching and non teaching staff. మరి గ్రాటిట్యూడ్ ఎక్స్పెక్ట్ చేయండి రా, వాళ్ళకి ఎనర్జీ కావాలి కదా. రైట్, thank you రా.